పుట్టినింట రాజకీయాలు చూసిన రోజా ఇప్పుడు మెట్టినింట్లో రాజకీయ భవిష్యత్తు తేల్చుకోవడానికి సిద్ధమవుతున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఏ పార్టీలో చేరాలనే విషయంపై ఆమె ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదంటున్నారు. ప్రస్తుతం తమిళనాడులో డీఎంకే అధికారంలో ఉంది. మాజీ మంత్రి జయలలిత మరణం తర్వాత ప్రతిపక్ష ఏఐడీఎంకే అంతర్గతంగా తీవ్ర సంక్షోభంలో ఉంది. ఇక స్టార్ హీరో విజయ్ కొత్తగా పార్టీ పెట్టబోతున్నాడు. ఈ నేపథ్యంలో ఆమె ఈ మూడు పార్టీలో ఏ పార్టీలో చేరితే బాగుంటుంది, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజాదరణ ఎవరికి ఉంటుంది అనే విషయాలపై రోజా ఆరా తీస్తున్నట్లు సమాచారం. ఇక ఏపీ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకున్న మాజీ మంత్రి రోజా తమిళ రాజకీయాల్లోకి ప్రవేశిస్తారని ఊహాగానాలు ఊపందుకున్నాయి. వైసీపీలో కీలకంగా పనిచేసిన రోజా చిత్తూరు జిల్లా నగరి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఓసారి మంత్రిగా పనిచేశారు. ఇక తన వాగ్దాటితో సంచలన విమర్శలు చేస్తూ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వానికి ప్రధాన టార్గెట్గా మారిన రోజా స్వపక్షంలోనూ తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారని అంటున్నారు. ఇక ఈ పరిస్థితుల్లో మళ్లీ నగరి నుంచి రాజకీయాలు చేయడం అంత ఈజీ కాదన్న ఆలోచనతో ఆమె తన భర్త సెల్వమణి సొంత రాష్ట్రమైన తమిళనాడు పాలిటిక్స్పై ఆసక్తి చూపిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. నగరి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రోజా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలని ఆశపడ్డారు. కానీ కూటమి హవాలో ఘోర పరాజయాన్ని చవిచూశారు. ఊహకందని విధంగా తన పరాజయంతో నిరుత్సాహానికి గురైన రోజా రెండు నెలలుగా నియోజకవర్గంలో కనిపించడం లేదు. ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత ఎక్కువగా తమిళనాడులోనే గుళ్ళు గోపురాలు తిరుగుతున్న రోజా ఎక్కువ సమయం చెన్నైలోనే గడుపుతున్నట్లు చెప్తున్నారు. ఇక ఈ సమయంలోనే ఆమెకు తమిళనాడు రాజకీయాలపై ఆసక్తి పెరిగినట్లు ప్రచారం జరుగుతుంది. సినీ నటిగా రోజాకు తమిళనాడులో మంచి క్రేజ్ ఉంది. ఇక ఆ రాష్ట్రంలో రాజకీయాలు సినీ రంగాన్ని వేరు చేసి చూడలేని పరిస్థితి ఉంటుంది. ఇక దీంతో తన సినీ గ్లామర్తో తమిళనాడులో రాణిస్తానని ఊహిస్తున్న రోజా తన భర్త సెల్వమణి తమిళనాడుకే చెందినవారు కావడం, తనకు తమిళ్ బాగా వచ్చి ఉండడంతో అరవ రాజకీయాల్లోకి ప్రవేశిస్తే ఎలా ఉంటుందనే విషయంపై సన్నిహితులతో చర్చిస్తున్నట్లు చెబుతున్నారు. ఇదే సమయంలో హీరో విజయ్ ప్రారంభించిన తమిళ వెట్రి కజంగంలో రోజా చేరతారనే ప్రచారం ఇంకోవైపు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ పార్టీ పోటీ చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. ఎన్నికలకు ఇంకా సమయం ఉండటం, కొత్త పార్టీకి నాయకత్వం అవసరమనే ఆలోచన కూడా తమిళ వెట్రి కజంగం పార్టీపై రోజా ఆసక్తికి కారణమంటున్నారు. ఇక దీంతో హీరో విజయ్ పార్టీలో రోజా చేరే అవకాశం లేకపోలేదని చెబుతున్నారు. ఇక విజయ్ పార్టీలో క్రియాశీలక పదవి తీసుకొని ఏదైనా ఒక నియోజకవర్గం నుంచి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో రోజా పోటీ చేస్తారని అంటున్నారు.
ఇక రోజా తమిళ రాజకీయాల వైపు మళ్లడానికి నగరి నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు ప్రధాన కారణంగా చెప్తున్నారు. గత రెండేళ్లుగా నగరి నియోజకవర్గంలో ఆమె అనేక ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొన్నారు. సొంత పార్టీ నేతలే తిరుగుబాటు చేయడం కాకుండా ఆమెను ఓడిస్తామని ప్రతిజ్ఞ చేసి మరీ అన్నంత పని చేశారు. రోజా ఓటమి తర్వాత కూడా కొందరి నేతలు ఆగ్రహం చల్లారగలేదంటున్నారు. ఇక భవిష్యత్తులోనూ రోజాకు అనుకూల పరిస్థితులు ఏర్పడే అవకాశం చాలా తక్కువగా ఉన్నాయంటున్నారు. ఇదే సమయంలో రోజా సైతం నగరి పార్టీ కేడర్పై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు చెప్తున్నారు. అంతా కలిసి తనను మోసం చేశారన్న ఆగ్రహం, ఆవేదన రోజాలో కనిపిస్తున్నాయంటున్నారు. దీంతో నగరిలో ఉన్న ఆ కాస్త నేతలు కూడా ఇకపై రోజాకు సహకరిస్తారన్న నమ్మకం కలగడం లేదంటున్నారు. ఈ పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో నగరి పార్టీ టికెట్ దక్కుతుందన్న నమ్మకం లేకపోవడంతోనే రోజా ఏపీ ఎన్నికలకు గుడ్‌బై చెప్పాలనే నిర్ణయం తీసుకునేలా చేస్తున్నాయనే ప్రచారం జరుగుతుంది. నగరి నుంచి పూర్తిగా చెన్నైకు మకాం మార్చి తమిళ రాజకీయాలపై దృష్టి పెట్టాలని భావిస్తున్నట్లు చెప్తున్నారు. ఇప్పుడున్న స్థితిలో ఏపీని వదిలి ఒక మార్చి తమిళ రాజకీయాలపై దృష్టి పెట్టాలని భావిస్తున్నట్లు చెప్తున్నారు. ఇప్పుడున్న స్థితిలో ఏపీని వదిలి ఒక్క కొత్త చోటుకు వెళితేనే తన పాలిటికల్ కెరీర్ బాగుంటుందని ఆమె భావిస్తున్నట్లు చెప్తున్నారు. ఇక ఫ్రెష్ ఇన్నింగ్స్ మొదలు పెట్టడానికి తమిళనాడు సరైన ఎంపికగా రోజా నిర్ణయించుకున్నారని ఆమె సన్నిహితులు చెప్తున్నారు.